నమః. శ్రీ గురుభ్యో నమః. విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్త హస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతమూర్తినం చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. ఎస్ఎస్సి ప్రీమియం ఛానల్ ప్రేక్షకులకు భాగ్యచక్రం కార్యక్రమానికి స్వాగతం.
ఇది ఈ సంవత్సరంలో చివరి ప్రోగ్రాం. ప్రేక్షకులందరికీ కూడాను రాబోయే 2026 ఆంగ్ల సంవత్సరాది సందర్భంగా శుభాకాంక్షలు. ఇక కార్యక్రమానికి ఫోన్ గలవంగానే దయచేసి మీరు మీ యొక్క పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం చెప్పండి. ఆ తర్వాత మీరు పుట్టిన సమయం చెప్పండి. ఒకవేళ మీ యొక్క పుట్టిన తారీఖు సరైంది కాకపోతే చెప్పద్దు. నారాయణ
నారాయణ స్వామీజీ.
చెప్పు నాన్న.
27
27.
10 1984.
ఎన్ని గంటలకు బిడ్డ?
ఉదయం 5 గంటలకు.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
సిద్దిపేట.
27
10 1984.
ఎవరిదానా ఈ జాతకం?
నాదే స్వామీజీ.
ఉదయం ఎన్ని గంటలప్పుడు పుట్టారు?
5 గంటలకి.
ఏం చేస్తున్నారు?
నేను జాబ్ చేస్తున్నాను, ప్రైవేట్ జాబ్.
డ్రైవర్ జాబ్ చేస్తున్నారు. నానా
స్వామీజీ.
పొద్దున్నే నిద్ర లేవు, ఆ తర్వాత నువ్వు ఎవరికన్నా పైసలు ఇస్తే తిరిగి రావు,
అవును స్వామీజీ.
దెబ్బలు దాకించుకుంటూనే ఉంటావు.
అవును
చిన్నప్పుడు స్పోర్ట్స్ మెన్ నువ్వు,
అవును స్వామీజీ.
ఇప్పుడేమో ప్రతిదానికి మనసు చిన్నబుచ్చుకొని అలిగి కూర్చుంటున్నావు. సో అవి తగ్గించుకో.
సరే స్వామీజీ.
ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందు అంటే 5:45 కల్లా నిద్ర లేచి వెంటనే స్నానం చేయి.
సరే స్వామీజీ.
ఉదయించే సూర్యుడికి నమస్కారం చేయి.
సరే స్వామీజీ.
ఎందుకంటే జుట్టు బాగా రాలిపోతున్నది నీకు,
అవును.
అందుకని బట్టతలు రావద్దు. రోజు సూర్యుడికి దండం పెట్టు.
సరే స్వామీజీ.
ఓం శ్రీరామ జయరామ జయ జయ రామ రామ అని 10 నిమిషాలు జపం చేసి హనుమాన్ చాలీసా 5 సార్లు చదువుకో.
సరే స్వామీజీ.
తర్వాత నువ్వు ప్రతిరోజు సుబ్రహ్మణ్యాష్టకం 6 సార్లు
స్వామీజీ.
అవి చదువుకో. చక్కగా తొందరలో నువ్వు కొత్త బండి కొనుక్కోగలుగుతావు నీ సొంతంగా.
Thank you Swamiji.
ఎందుకంటే నువ్వు గత 3 నెలల క్రితం నుంచే అనుకుంటున్నావు
Swami. అవును స్వామీజీ.
అవుతుంది ఆ పని. కాకపోతే ఒక్క పని చేయి,
స్వామీజీ.
ఒక్కసారి శుక్రవారం నాడు మరపడకపోయి కాలసర్ప దోష పూజ చేయించుకో. ఎందుకంటే నీకు పాములు కల్లోకి వస్తుంటాయి.
అవును అవును వస్తున్నాయి స్వామి.
దానివల్ల నువ్వు ఎదగాల్సినంతగా ఎదగట్లేదు. ఒక శుక్రవారం నాడు అక్కడికి పోయి కాలసర్ప దోష పూజ చేయించుకో,
సరే స్వామి, తప్పకుండా.
మంచిది. నారాయణ
నారాయణ స్వామీజీ.
చెప్పండి నాన్న.
11
11
11 11.
మళ్ళీ 11?
అవును స్వామీజీ. 1990
ఎన్ని గంటలకు బిడ్డ?
మధ్యాహ్నం 12 గంటలకు.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
నేను రామాయంపేట నుంచి మాట్లాడుతాను.
ఎక్కడి నుంచి?
రామాయంపేట. రామాయంపేట.
రామాయంపేట.
అవును సార్.
11 నవంబర్ 1990 ఆదివారం నాడు పుట్టారు మీరు.
అవును స్వామీజీ.
ఏం చేస్తున్నారు నాన్న?
నేను ప్రైవేట్ గానే జాబ్ చేస్తాను స్వామీజీ.
పుబ్బ నక్షత్రం, సింహరాశి.
అవును స్వామీజీ.
ఈ మధ్య బాగా తలనొప్పి వస్తున్నది బిడ్డ మీకు.
అవును స్వామీజీ.
కళ్ళ సంబంధమైన ఇబ్బందులున్నాయి.
అవును అవును స్వామీజీ.
తొందరగా మనసు చిన్నబుచ్చుకుంటున్నారు, అలుగుతున్నారు,
అవును స్వామీజీ.
కోపం ఎక్కువైంది.
అవును స్వామీజీ.
తప్పు కదా ఇవన్నీ,
అవును అవును స్వామీజీ.
మారాలి కదా.
అవును స్వామీజీ.
సూర్యోదయం కంటే ముందు నిద్రలే. పెళ్ళయిందా?
అయింది స్వామీజీ.
Very good. మేన సంబంధమా?
కాదు స్వామీజీ, బయట నుంచి.
అంటే మేన సంబంధం ఉండేది కదా, అందుకని మేన టీచర్ చేస్తుందా మీ మిస్సెస్ ఏమన్నా?
ఇంతకుముందు బీడీ చేసిన స్వామీజీ, స్కూల్లోకి వెళ్ళాలి, ఇప్పుడు సెలవులో ఉంది.
స్కూల్ ఉద్యోగం వస్తుంది ఆమెకి, గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రయత్నించండి.
సరే స్వామీజీ.
ఆమెకి ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. గట్టిగా చదివి రాయమని ఎగ్జామ్స్.
సరే స్వామీజీ.
ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందు అంటే 5:45 నిద్ర లేచి స్నానం చేసి సూర్యాష్టకం 3 సార్లు,
స్వామీజీ.
ఆ తర్వాత మహాలక్ష్మి అష్టకం 10 సార్లు.
స్వామీజీ.
ఇది ఎందుకంటే మీ ఆవిడతోటి అనవసరంగా గొడవలు పెట్టుకుంటున్నావు నువ్వు.
అవును స్వామీజీ.
ఎంత పిచ్చి కోపం వచ్చి ఆమెతోటి గొడవలు పెట్టుకుంటున్నావు నువ్వు.
అవును స్వామీజీ.
ఈ మధ్య లేటెస్ట్గా 2024 నవంబర్ అప్పుడు బాగా గొడవలైనవి మీ ఇద్దరికి.
అవును స్వామీజీ.
తప్పు కదా, పెళ్లి చేసుకుంది ఎందుకు బిడ్డ?
అవును స్వామి.
మొన్న 2025 అక్టోబర్లో మళ్ళీ గొడవలు పెట్టుకుంటున్నారు.
అవును స్వామి.
వెరీ బ్యాడ్, తప్పు. గొడవలు పెట్టుకోవద్దు, ప్రశాంతంగా ఉండండి.
స్వామి
మహాలక్ష్మి అష్టకం 10 సార్లు, సుబ్రహ్మణ్య అష్టకం 3 సార్లు, ఓం శ్రీ శివాయ గురవే నమః.
స్వామి
నువ్వు ఎవరికన్నా పైసలు ఇస్తే తిరిగి రావు,
స్వామి. అవును స్వామీజీ.
అందుకని ఓం శ్రీ శివాయ గురవే నమః అని జపం చేసుకో, ఎవరికి ఇయ్యవాకు.
ఓకే స్వామీజీ.
ప్రతి శనివారం నాడు నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేయి, మంచిగా ఆనందంగా ఉండండి ఇద్దరు.
స్వామి సరే స్వామి.
నారాయణ
గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
1 తారీఖు 2వ నెల 85 గురుగారు.
ఒక్క నిమిషం కొంచెం సరిగా చెప్పండి. పుట్టిన తారీఖు?
1 తారీఖు
1వ తారీఖు
2వ నెల 85 గురుగారు. 85 గురుగారు.
1985.
అవును గురుగారు.
ఎన్ని గంటలకు పుట్టారమ్మా?
పొద్దున 3:30 గురుగారు.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
కరీంనగర్ గురుగారు.
ఏం చేస్తున్నావమ్మా?
ఏం చేయట్లేదు గురుగారు.
1 ఫిబ్రవరి 1966 శుక్రవారం నాడు పుట్టారమ్మా మీరు. రోహిణి నక్షత్రం 3వ పాదం.
గురుగారు 85.
85ఏనమ్మా, 85.
ఓకే గురుగారు.
రోహిణి నక్షత్రం, వృషభ రాశి మీది.
అవును గురుగారు.
అమ్మా
నాకు గురువుగారు గృహయోగం ఉందా లేదా అని.
గృహయోగం ఉందమ్మా. మీరు పోయిన నవంబర్లో ప్రయత్నం చేశారు, వదిలేశారు. ఇప్పుడు ఎక్కడా సరైన ఇల్లు మీకు దొరకట్లా.
అవును గురుగారు.
ఏం లేదు, ప్రతిరోజు గణపతి గరిక లక్ష్మీదేవికి తెల్ల పూలు పెట్టు.
ఎప్పటి వరకు కొనుక్కోగలుగుతాం గురుగారు?
రోహిణీ నక్షత్రం కదా, దాదాపుగా మే లోపల కొంటారమ్మా.
మా సారు చెప్పిన మాట వినట్లేదు గురువు గారు, ఇల్లు కొనుక్కుందామని.
మరి దాని అదే ఆమె జాతకం, ఆయన జాతకం. ఒకసారి నా దగ్గరికి రండి ఇద్దరు, వస్తే అప్పుడు చెప్తా ఆయనకి, సరేనా?
సరే గురుగారు.
ప్రతిరోజు సుబ్రహ్మణ్య అష్టకం 3 సార్లు చదువుకోమ్మా.
సరే గురుగారు.
ఆ తర్వాత శివాష్టకం 5 సార్లు చదువుకో, టెన్షన్ తగ్గించుకో, ఆయనతోటి గొడవలు పెట్టుకోవాకు, ప్రేమగా ఉండి ఇల్లు కొంటారు. రైట్. నారాయణ
హలో
అయ్యా.
నమస్తే. నమస్తే స్వామి.
నమస్తే అయ్యా.
1900, నా పేరు రంగయ్య. 1966
మీరు తారీఖు చెప్పండి స్వామి.
జనవరి 20
20 జనవరి 1900
66
ఎన్ని గంటలకు పుట్టారు?
ఉదయం 6 గంటలకి.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఒంగోలు జిల్లా, కందుకూరు.
20 జనవరి 66 గురువారం నాడు పుట్టారు మీరు. పూర్వాషాఢ నక్షత్రం, ధనుర్రాశి. అయ్యా, అప్పుడప్పుడు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రావట్లా, టెన్షన్ ఎక్కువ, ప్రతిదానికి ఇంట్లో వాళ్ళతోటి అలుగుతారు, మీ భార్యతోటి కొట్లాడుతుంటారు. తప్పు కదా, ఇంత వయసు వచ్చిన తర్వాత భార్యతోటి కొట్టుకోవటం తప్పది, మానుకోండి. ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందు నిద్ర లేచి ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అని 10 నిమిషాలు జపం చేసి హనుమాన్ చాలీసా 5 సార్లు చదువుకోండి. ఆ తర్వాత ఓం శ్రీ శివాయ గురవే నమః అని 10 నిమిషాలు జపం చేసుకోండి. ఓం నమ శివాయ అని ఒక 10 నిమిషాలు జపం చేసుకోండి. ప్రశాంతంగా ఉండండి, బాగుంటుంది. నారాయణ. హలో,
నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, నాది పుట్టిన తేదీ 16/10/2005.
ఏం చేస్తున్నావు బిడ్డ?
అవును గురుగారు.
ఎన్ని గంటలప్పుడు పుట్టావు?
రాత్రి
ఎన్ని గంటలకి?
10-11 అట్లా.
ఏం చేస్తున్నావు?
నేను బీటెక్ చదువుతున్నా గురుగారు.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
దుబ్బాక.
రామక్కపేట, తెలంగాణ.
16 అక్టోబర్ 2005 ఆదివారం నాడు పుట్టావు, రాత్రి 10:30 ప్రాంతంలో.
అవును
రేవతి నక్షత్రం, అది మీనరాశి. వింటున్నావా?
సార్.
బాగా షోకులు ఎక్కువరా బాయ్. పొద్దుగోకులు ఫోన్ తప్పితే చదువు మీద శ్రద్ధ తక్కువ, అవునా? ఫోన్ వాడటం తగ్గించు, చదువు మీద శ్రద్ధ పెట్టు. నీ హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంటుంది. వింటున్నావా?
వింటున్నారు సార్.
ప్రతిరోజు ఉదయించే సూర్యుడికి నమస్కారం చేయి. మహాలక్ష్మి అష్టకం 10 సార్లు చదువుకో. అన్నీ బ్రాండెడ్ కావాలి, ఖర్చు ఎక్కువ, ఖర్చు తగ్గించుకో. తర్వాత ప్రతిదానికి అలగద్దు ఇంట్లో, మంచిగా చదువుకో, పైకి వస్తావు. గవర్నమెంట్ కొలువు వచ్చే అవకాశాలు ఉన్నాయి నీకు.
సరే స్వామి.
నారాయణ
గురుగారు నారాయణ
అయ్యా చెప్పండి.
చెప్పండి గురుగారు. మాది డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ లేదు.
ఏం పేరు నీ పేరు?
చేరాలు చేరాలు.
చేరాలు.
స్కూల్లో డేట్ అయింది ఈ తారీఖు 12 1987.
అది ఒట్టిదా కరెక్ట్ కాదంటున్నావు కదా.
అవునండి,
వయసు ఎంత నీది?
నాది 37 ఉంటాయి.
ఏం చేస్తున్నావు?
ఆటో నడుపుకుంటా.
ఆటో నడుపుతున్నావు.
అవును సార్.
చేరాలు దాదాపుగా ఒక 6 నెలల నుంచి మంచిగా నడవట్లేదయ్యా ఆటో. ఏదో ఒక చిన్న చిన్న రిపేర్లు వస్తున్నాయి.
గురుగారు.
ఆ తర్వాత కోపం ఎక్కువైంది,
గురుగారు.
వెన్ను నొప్పి వస్తున్నది, ఎప్పుడన్నా
గురుగారు.
బ్యాక్ బోన్ పెయిన్ వస్తున్నది.
గురుగారు.
దాని నుంచి నువ్వు ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందు నిద్ర లేచి ఉదయించే సూర్యుడికి నమస్కారం చేయి.
ఓకే గురుగారు.
హనుమాన్ల వారికి ప్రతిరోజు 12 ప్రదక్షిణలు 41 రోజులు చేయి.
సార్ గురుగారు.
చెయ్యి, చక్కగా నీ ఆటో నడుస్తుంది, అన్నీ మంచిగుంటాయి, టెన్షన్ పెట్టుకోవాకు.
ఓకే గురుగారు.
నారాయణ,
హలో సార్.
చెప్పండమ్మా.
సార్ నా పేరు కృష్ణవేణి సార్. ఆగస్టు 10
పుట్టిన తారీఖు చెప్పండి.
10వ తారీఖు ఆగస్టు నెల 1993.
ఎన్ని గంటలకు పుట్టారమ్మా?
సార్ మధ్యాహ్నం సార్.
ఎప్పుడు?
టైం తెలియదు సార్, టైం తెలియదు సార్. 1:30 నుంచి 2:30 లోపు అన్నారు సార్.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావమ్మా?
సార్ కరీంనగర్ సార్.
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
సార్ లెక్చరర్గా జాబ్ చేస్తున్నా సార్, గెస్ట్ లెక్చరర్గా.
లెక్చరర్గా జాబ్ చేస్తున్నారు. ఓకే అమ్మా, 10 ఆగస్టు 93 మంగళవారం నాడు పుట్టారు మీరు.
కృష్ణాష్టమి సార్. అవును సార్.
భరణి నక్షత్రం, మేషరాశి.
అవును సార్.
ఎప్పుడన్నా కొంచెం వెన్ను నొప్పి వస్తున్నదమ్మా మీకు?
అవును సార్. అవును సార్. సార్ వివాహము అవ్వట్లేదు సార్.
చెప్తా. వెన్ను నొప్పి వస్తుంది,
అవును సార్.
కొంచెం తలనొప్పి కూడా వస్తుంటుంది ఎప్పుడన్నా,
అవును సార్, ఈ మధ్యలో ఎక్కువ అవుతుంది సార్.
టెన్షన్ ఎక్కువ,
అవును సార్, చాలా.
అన్నిటినీ మించి పొద్దున్నే నిద్ర లేవరు.
లేదు సార్, లేదు సార్.
పొద్దున్నే సూర్యోదయం కంటే ముందు నిద్ర లేవండి. చిన్నప్పుడు స్పోర్ట్స్ కూడా ఆడారు, ప్రైజులు వచ్చినాయి.
అవును సార్. అవును సార్.
అమ్మా నీకు కొంచెం తెల్లమైలు ఎక్కువ వచ్చేసి ఇబ్బంది పెడుతుందమ్మా నిన్ను.
అవును సార్.
తర్వాత మనిషి కూడా కాస్త బరువు పెరుగుతున్నావు.
అవును సార్, ఈ మధ్యలో.
ఈ మధ్యనే చెప్పింది నేను, కొంచెం ఎక్సర్సైజ్ ఏమైనా చెయ్యి.
అవును సార్. సార్
మహాలక్ష్మి అష్టకం రోజు 20 సార్లు 41 రోజులు చెయ్యి.
సార్
మేన సంబంధం ఉంది, ఎందుకు చేసుకోవట్లేదు?
సార్ మేన వాళ్ళు లేరు కదా సార్. వాళ్ళు ఎప్పుడో నేను ఇంటర్లో ఉండగానే వాళ్ళు పెళ్లి చేసేసుకున్నారు సార్.
అట్లా కాదు, మీ అమ్మ తరఫున ఎవరో చుట్టాలు అడిగారు కదా నిన్ను.
అమ్మ తరపు చుట్టాలా సార్?
ప్రయత్నం చేయండి అమ్మ తరఫు చుట్టాల నుంచి.
అమ్మ తరపు నుంచి చుట్టాలా సార్?
సరే, మీరు మహాలక్ష్మి అష్టకం రోజు 20 సార్లు చదవండి, 41 రోజులు.
చదువుతాను సార్.
తర్వాత ప్రతిరోజు సుబ్రహ్మణ్య అష్టకం 6 సార్లు చదువుకోండి.
చదువుతాను సార్.
హనుమాన్ చాలీసా 5 సార్లు చదవండి. ఇవన్నీ ఉదయం 6 నుంచి 7 లోపల చేయండి. ఇప్పుడు వివాహం అవుతుంది మీకు.
Sir thank you sir.
మంచిదమ్మా.
నారాయణ.
గురుజీ నమస్కారం.
నమస్తే అమ్మా.
నా పేరు మమత, పుట్టిన తేదీ తెలియదు.
మమత, ఎన్నేళ్ళమ్మా నీకు?
మమత
వయసు ఎంత?
28
పెళ్ళయిందా?
అయింది.
బాగా టెన్షన్ ఎక్కువ, ఈ మధ్య తలనొప్పి వస్తున్నది నీకు,
అవును
అవునా కాదా?
అవును
ఆ తర్వాత మీ ఆయనతోటి మాటి మాటికి గొడవలు పెట్టుకొని మీ ఇంటికి వెళ్ళిపోతానని బెదిరిస్తున్నావు,
అవును.
తప్పు కదా అది. పెళ్లి చేస్తుంది ఎందుకమ్మా గొడవలు పెట్టుకోవటానికే?
ఆయన నన్ను టార్చర్ చేస్తుండు కదా, ఊరికే గొడవ పెట్టుకుంటుండు.
ఆయనేం ఇద్దరు కలిస్తేనే గొడవ అవుతుంది, నీకేమో అనుమానం ఎక్కువ, ఆయన మీద అనుమానం ఎక్కువ నీకు.
ఆయనకే అట్లుంది అయ్యగారు.
ఆయనకేం లేదు, నీకే వచ్చింది ఇబ్బంది. కాస్త గర్వం తగ్గించుకో, గొడవలు పెట్టుకో.
మాకు సంతానం కోసం ప్రాబ్లం అవుతుంది అయ్యగారు, అందుకోసమే గొడవలు అవుతున్నాయి.
ఎన్నో సంతానం?
మాకు ఇంకా సంతానం కాలే, పెళ్ళయి 20 నెలలు అవుతుంది.
20 నెలలే కదా. మహాలక్ష్మి అష్టకం రోజు 20 సార్లు చదువుకో, సుబ్రహ్మణ్య అష్టకం 6 సార్లు చదువుకో. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావమ్మా?
ఇల్లంతకుంట, రాజన్న సిరిసిల్ల జిల్లా.
ప్రతి గురువారం సాయిబాబా వారి గుడికి వెళ్ళి 16 ప్రదక్షిణలు చేసి సంవత్సరం తిరిగేటప్పటికల్లా కడుపులో బిడ్డ పడతాడు. గొడవలు పెట్టుకుంటే పుట్టరు, గుర్తుపెట్టుకో.
అంతేనా అయ్యగారు?
నారాయణ.
హలో,
అమ్మా
నమస్కారం గురూజీ.
నమస్తే అమ్మా.
నా డేట్ ఆఫ్ బర్త్ 27 November 2007.
నాకు ఇంగ్లీష్ రాదమ్మా.
20 20 20
ఎంత?
28 11వ నెల 2007.
28/11/2000.
7.
ఎన్ని గంటలకు పుట్టావు?
అది తెలియదు గురూజీ గారు.
అన్నీ
సాయంత్రం
కనుక్కొని ఫోన్ చేయి.
సాయంత్రం.
నారాయణ.
నారాయణ, హలో.
గురుగారు చెప్పండి గురుగారు.
ఏం చెప్పాలి? నువ్వు పుట్టిన తారీఖు చెప్పు.
నేను పుట్టిన తారీఖు నాకు తెలియదు సార్.
ఏం పేరు నీ పేరు?
నాగరాజు పవరైంది.
ఏం చేస్తున్నావు?
నేను చేస్తాను,
ఏంటి
టాపీ పని.
తాపీ పని చేస్తున్నావు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
మా అమ్మ విజయవాడ. విజయవాడ.
నాగరాజు, నీకు బాగా కోపం ఎక్కువ, టెన్షన్ ఎక్కువ. ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నావు, ఆ ప్రేమ చెప్పలేదు, ఆ పిల్ల కూడా నీతోటి అనలేదు, ఆ ప్రేమ వ్యవహారంలో తెగ తికమక పడుతున్నావు.
గురుగారు, నా పెళ్ళి అయితే ఇద్దరు పిల్లలు. ఇదే ఎలాగ చెప్తారు?
మరి ఇంతకుముందు అనుకున్నావా లేదా? ప్రేమ ఉందా లేదా?
ఏదో నేను తల్లిదండ్రులు చెప్పిన మాట చేస్తాను.
చేసుకున్నావు సరే, ఒక అమ్మాయిని ప్రేమించావు కదా,
మా అమ్మాయి
ఆ దోషం వల్ల ఇప్పటికీ నీకు పాములు కల్లోకి వస్తుంటాయి, అవునా?
నా పుట్టిన తెలియదండి.
నేను చెప్తున్నా కదా నీకు ఇప్పుడు పుట్టిన తారీఖు ఎందుకు, నీ గొంతు ఏం చెప్తున్నా. నేను చెప్పినా తప్పుంటే చెప్పు, కోపం తగ్గించుకో.
చెప్పండి.
ఆ తర్వాత ఒక్కసారి ఎప్పుడైనా కాళహస్తి పోయి కాలసర్పదోష పూజ మంగళవారం రాహుకాలంలో చేయించుకో. అప్పుడు బాగా పైకి వస్తావు, సొంతంగా కన్స్ట్రక్షన్ స్థలాలు కొని నువ్వు చేస్తావు నువ్వు, సరేనా? నారాయణ
హలో,
అయ్యా
నమస్తే గురువు గారు.
నమస్తే.
మేము చీపురుపల్లి నుండి మాట్లాడుతున్నాను సార్. అదే లైవ్ చూస్తున్నాము, కాల్ చేశాను సార్.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
చీపురుపల్లి.
చెప్పండి, పుట్టిన తారీఖు చెప్పు.
మేము 12 అనగా 13వ తారీఖు 2003 తెల్లవారు 8:20 గురువు గారు.
ఏం చేస్తున్నావు?